లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ కుటుంబంలో అన్నీ ఉన్నట్టే. సిరి సంపదలు కానీ, సుఖ సంతోషాలు కానీ, ఆరోగ్యం కానీ ప్రతిదీ ఉంటుంది. అయితే అమ్మవారికి ఇష్టమైన పనులే మనం సాధారణంగా చేస్తుంటాం. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు ఏవైతే ఉంటాయో ఇష్టం లేని పనులు కూడా కొన్ని ఉంటాయి. ముఖ్యంగా స్త్రీలు పాటించాల్సిన కొన్ని విషయాలైతే ఖచ్చితంగా ఉంటాయి. అవి అవి శుక్రవారం నాడు కనుక మనం పాటించకపోతే మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా దారిద్రం వాటిల్లుతుందని మన పెద్దలు చెప్తుంటారు. అయితే నిజానికి శుక్రవారం అంటే కనుక మనం చూసుకున్నట్టయితే లక్ష్మీదేవి రోజు అంటారు. లక్ష్మీదేవి రోజులు ఏంటి అంటే మంగళవారం, అలాగే గురువారం, శుక్రవారం. శుక్రవారం శక్తిమాతలను కూడా పూజిస్తుంటాం మనం. అంటే కనకదుర్గాదేవిని కానీ, పోలేరమ్మని కానీ ఇట్లాగ మనం పూజిస్తూ ఉంటాం. అయితే లక్ష్మీదేవిని పూజించే పూజించేటప్పుడు కానీ, లేదా లక్ష్మీదేవి అనుగ్రహం పొందేటప్పుడు కానీ ఆడవాళ్ళు తెలుసో తెలియకో పొరపాటునో ఏదో ఒక అలవాటులోనో వాళ్ళు ఒక విషయాన్ని అయితే తప్పు చేస్తుంటారు. అది ముఖ్యంగా వంటగది విషయంలో. వంటగది అంటేనే లక్ష్మీదేవి కొలువై ఉండే ఒక చోటు. ఎందుకంటే మనం ఇంటిల్లిపాదికి వంట చేసి పెడతాం అక్కడే. ఒక ఇల్లాలి శుభ్రత తెలియాలి, ఒక ఇల్లాలు ఆరోగ్యంగా ఉంది అని చెప్పేదానికి వంటిల్లే సూచన. వంటిల్లు శుభ్రంగా ఉంటే తప్ప ఆ ఇంట్లో ఐశ్వర్య లక్ష్మి రాదు అని చెప్పేసి మన పెద్దలు అంటుంటారు. అందుకనే మసిగుడ్డను కూడా ఒక పక్కకి పెట్టాలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే మనం అక్కడ వంట చేసిన తర్వాత పదార్థాలన్నింటినీ కూడా చక్కగా తుడిచేయాలి. అంట్లు గట్రా ఏమన్నా ఉంటే బయట వీధి గుమ్మం దగ్గర వేసేయాలి, లేదా శుభ్రం చేసుకోవాలి, ఇలా చెప్తూ ఉంటారు. అయితే శుక్రవారం నాడు మనం అసలు పొర్రపాటును కూడా చేయకూడని పని ఏంటి అంటే మనం పళ్ళు తోముకోకుండా, మొహం కడుక్కోకుండా వంటగదిలో వంటని స్టార్ట్ చేయడం. ఇది చాలా అంటే చాలా దారిద్రానికి హేతు అని చెప్పాలన్నమాట. ఎందుకనంటే మనం శుభ్రంగా లేకపోవడంతో ఆ అగ్నిదేవుణ్ణి కానీ, అక్కడ కొలువై ఉన్న లక్ష్మీ స్థానాన్ని కానీ ముట్టుకున్నట్టయితే, అంటే మరీ స్నానాలు తల స్నానాలు అవేం అక్కర్లేదు, కనీసం పళ్ళు తోముకొని చక్కగా ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని శుభ్రంగా మనం ఉన్నదానిలో మంచిగా వంటింట్లోకి వెళ్ళాలి. వంటింట్లోకి వెళ్ళిన తర్వాత కూడా మనం క్రితం రోజు చేసుకున్న ఆహార పదార్థాలు ఉంటాయి కదా, అంటే మా ఉదాహరణకి మనం రాత్రిపూట ఏదైనా మాంసంతో చేసుకున్నాం, గుడ్డు కూర తీసి తీసుకున్నాం. అయితే మరుసటి రోజు అదే స్టవ్ మీద పాలు పొంగించడం కానీ, నీళ్లు పొంగించడం కానీ అస్సలు చేయకూడదు. క్రిందటి రోజు రాత్రి మీరు శుభ్రం చేసుకున్నా కూడా మరుసటి రోజు పొద్దున్న కొద్దిగా నీరు తీసుకుని దానిలో కొంచెం పసుపు వేసి పసుపు నీళ్ళు అలా జల్లేసేసి తుడిచేసుకుని నీళ్ళు కానీ పాలు కానీ మనం స్టవ్ మీద మొదటగా పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల శుక్రవారం నాడు ఐశ్వర్య లక్ష్మి వస్తుంది. ఇదంతా కూడా ఏంటంటే సూర్యోదయానికి మనం చక్కగా శుభ్రంగా ఉండడానికి ఇది లక్ష్మీదేవి హేతువు. అంతేకాకుండా ప్రతి శుక్రవారం నాడు మనం ఏం చేయాలి అంటే వీధి గుమ్మం తెరిచి ప్రధాన ద్వారం తెరిచి పెట్టుకోవాలి. ఎప్పుడు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో వెనక గుమ్మాన్ని వేసేయాలి. అలాగే పొద్దున పూట ముందు గుమ్మాన్ని వేసేసి ప్రధాన ద్వారాన్ని మూసివేసి వెనక ద్వారాన్ని తెరిచి ఉంచుకోవాలి. ఇలా చేసినా కూడా మంచి ఫలితం దక్కుతుంది. అలాగే ఇంట్లో మట్టి పాత్రలు, కుండ పాత్రలు లాంటివి ఏమైనా ఉంటే అవి కూడా చక్కగా శుభ్రం చేసుకోవాలి. ఇది ఇవన్నీ పక్కన పెట్టేస్తే స్టవ్ని, అంటే మనం చేసే స్టవ్ ఉంటుంది కదా, దాన్ని అలాగే కిచెన్ గట్టుని మాత్రం కొద్దిగా పసుపు నీళ్ళైనా వేసి తుడుచుకోవాలి. అప్పుడే వంట స్టార్ట్ చేసుకోవాలి. అలా చేసుకునే ముందు మనం కూడా పళ్ళు తోముకుని కొద్దిగా ముఖం, కాళ్ళు, చేతులు కడుక్కొని శుభ్రంగా వంట స్టార్ట్ చేయాలి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దీంతో పాటుగా మనం చేయవలసింది ఏంటి అంటే, మనం అంటే స్త్రీలు చేయాల్సింది ఏంటి అంటే, కొద్దిగా పసుపు తీసుకొని దానిలో నీరు నీటి చుక్కలను వేసి మనం ముఖానికి కానీ లేకపోతే అరిచేతులకి కానీ పసుపు రాసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. పసుపు అనేది ఐశ్వర్య ప్రదా ప్రదాత అనమాట. అందుకని కొద్దిగా పసుపు రాసుకొని కొంచెం కుంకుమ ఉన్న ఉంటే పెట్టుకొని తల స్నానం చేస్తే చాలా మంచిది. మామూలు స్నానం అయినా సరే మీరు పసుపు రాసుకుని చేస్తే చాలా మంచిది అంటారు.